శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున వృద్ధాప్యం. మనిషి వెంట ఏది వచ్చినా ఏది రాకపోయినా తప్పనిసరిగా వెన్నంటి ఉండి వచ్చేది వృద్ధాప్యం. అది పేదవాడికైనా రావచ్చు, గొప్ప కోటీశ్వరుడికైనా రావచ్చు, ఎవరికైనా రావచ్చు. వృద్ధాప్యం అనేటువంటిది సకల చరాచర సృష్టిలో ఉన్నటువంటి జీవరాశులన్నిటికీ వచ్చి తీరుతుంది. వృద్ధాప్యం వచ్చింది అంటే మృత్యువును ఆహ్వానిస్తున్నట్లే, మృత్యువు కౌగిట్లోకి మనం వెళ్తున్నట్టే భావించాలి. వృద్ధాప్యం గురించి కొన్ని విషయాలు మనం ఇక్కడ క్లుప్తీకరించుకుందాం ఈ రోజున. విధి విసిరే చివరి అస్త్రం ముసలితనం. వృద్ధాప్యపు బందీల దొడ్డిలో నువ్వు ఒంటరివి సుమా. విధి విసిరే చివరి అస్త్రం ముసలితనం. వృద్ధాప్యపు బందీల దొడ్డిలో నువ్వు ఒంటరివి. వృద్ధోపనిషత్తులోని ప్రతి పేజీ మసకే, సాయం తక్కువ, సలహాలు ఎక్కువ. మనిషి ఏడో ఋతునే వృద్ధాప్యం అని అంటుంటారు. మనిషి ఏడో ఋతునే వృద్ధాప్యం అంటుంటారు. కాలధర్మంలో దేహధర్మమే వృద్ధాప్యం అండి. మంచం మీద వెల్లకిలా పడుకొని ఆకాశం వైపు చూస్తూ ఉంటావు. మంచం మీద వెల్లకిలా పడుకొని ఆకాశం వైపు చూస్తూ ఉంటావు. గగనంలో నక్షత్రాలు ఒక్కొక్కటిగా మాయమైపోతూ ఉంటాయి సుమా. గగనంలో నక్షత్రాలు ఒక్కొక్కటిగా మాయమైపోతూ ఉంటాయి సుమా. ఈ లోకంలో పుట్టిన ప్రతివాడు వృద్ధోపనిషత్తులో భాగస్వామి కాక తప్పదు. ఈ లోకంలో పుట్టిన ప్రతివాడు వృద్ధోపనిషత్తులో భాగస్వామి కాక తప్పడు. జీవితం భళ్ళున తెల్లవారుతుంది, మెల్లగా చీకటి పడుతుంది. జీవితం భళ్ళున తెల్లవారుతుంది, మెల్లగా చీకటి పడుతుంది.
వృద్ధుడికి వెన్నుపై కళ్ళుంటాయన్న ఓ నానుడి ఉంది. వృద్ధుడికి వెన్నుపై కళ్ళుంటాయన్న ఓ నానుడి ఉంది. అంటే వృద్ధాప్యంలో వెనక చూపే తప్ప ముందు చూపు ఉండదు కదా, అందుకని అన్నమాట. జీవితంలో మనం ఎన్నో సాధించి ఉండవచ్చుగాక, మన కీర్తి నాలుగు దిక్కులా ప్రసరించి ఉండొచ్చుగాక. అయితే వృద్ధాప్యంలో దాన్ని ఎవ్వరూ గుర్తించరు, అసలు పట్టించుకోనే పట్టించుకోరు. అవును కదా, జీవితంలో మనం ఎన్నో సాధించి ఉండవచ్చుగాక, మన కీర్తి నాలుగు దిక్కులా ప్రసరించి ఉండొచ్చుగాక. అయితే వృద్ధాప్యంలో దాన్ని ఎవరూ గుర్తించరు, అసలు పట్టించుకోరు కూడా. ఓసారి సీనియర్ సిటిజన్ బడిలోకి అడుగు పెడితే, ఓసారి సీనియర్ సిటిజన్ బడిలోకి అడుగు పెడితే సమాజం మన గురించి పట్టించుకోదు. సమాజం మన గురించి పట్టించుకోదు. పాత వస్తువుల ఓ పక్కన పడేస్తుంది, పాత వస్తువుల ఓ పక్కన పడేస్తుంది. ఆ రోజుల్లో నేను, ఆ రోజుల్లో నేను అంటూ గత వైభవ చరిత చర్వణం తప్ప భవిష్యత్ ఆలోచన ఉండనే ఉండదు. కాళ్ళు కీళ్ళు ఒళ్ళు సడలి, కాళ్ళు కీళ్ళు ఒళ్ళు సడలి, కదల్లేక మెదల్లేక, దేహాన్ని వదల్లేక, ఏమీ చేయలేక వృద్ధులు పడే మనోవ్యధ అంతా ఇంత కాదు కదా. వృద్ధాప్యం అనేసరికి అదేదో శాపంగా భావిస్తూ ఉంటారు జనం. వృద్ధాప్యం అంటే సరే అదొక శాపంగా భావిస్తూ ఉంటారు జనం. నిజానికి వృద్ధాప్యం శాపమో పాపమో వరమో కాదు, అది ప్రకృతి పరమధర్మం. వృద్ధాప్యం రాగానే బయటి వాళ్ళు సరే, కుటుంబ సభ్యులు కూడా చులకనగా చూస్తారు. వృద్ధాప్యం రాగానే బయటి వాళ్ళు సరే, కుటుంబ సభ్యులు కూడా మురికి కంపు అంటూ చులకనగా మాట్లాడతారు, చులకనగా చూస్తారు. నిన్న మొన్నటిదాకా తలొంచిన వానపాములు సైతం తలెగరేసి నిలదీస్తాయి, లెక్కలు అడగటం మొదలెడతాయి. ఏమండి నాన్నగారు అంటూ విధేయంగా ఉండే భార్య పిల్లలు, ఏమండి నాన్నగారు అంటూ విధేయంగా ఉండే భార్య పిల్లలు కూడా ధిక్కరించటం మొదలు పెడతారు నిన్ను. వాళ్ళేదో పుడింగులన్నట్లు లేనిపోని సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. ఏం మాట్లాడినా ఏం చేసినా వాళ్లకు నచ్చదు సరికదా, చాదస్తం అంటూ కరివేపాకుల తీసి పారేస్తారు, లోకుగా చూస్తారు, హేళన చేస్తారు.
మధ్యతరగతి కుటుంబం అయితే మనం సంపాదించిన డబ్బు ఆసుపత్రి ఖర్చుల కోసం ఖర్చు పెట్టాలా? మధ్యతరగతి కుటుంబం అయితే మనం సంపాదించిన డబ్బు ఆసుపత్రి ఖర్చుల కోసం ఖర్చు పెట్టాలా? లేక చూసి చూడనట్టు మరణం కోసం వేచి ఉండాలా అన్న ఆలోచనతో మన పక్క గదిలో మనవాళ్లే చర్చిస్తూ ఉంటారు. అవును కదా? మధ్యతరగతి కుటుంబం మనదైతే మనం సంపాదించిన డబ్బు ఆసుపత్రి ఖర్చుల కోసం ఖర్చు పెట్టాలా, లేక చూసి చూడనట్టు మరణం కోసం వేచి ఉండాలా అన్న తర్జన భర్జనలతో, ఆలోచనలతో, వాగ్వివాదాలతో, వాగ్యుద్ధంతో మన పక్క గదిలో మన వాళ్లే మన గురించి చర్చిస్తూ ఉంటారు సుమా. అర్ధరాత్రి ఏ నొప్పితోనో నీకు మెలకువ వస్తుంది. అర్ధరాత్రి ఏ నొప్పితోనూ నీకు మెలకువ వస్తుంది. పక్క గదిలోని వారికి నిద్రాభంగం చెయ్యాలా వద్దా అన్న ఆలోచనతోనే తెల్లవారుతుంది. ఆ రాత్రి నిద్ర కరువు అవుతుంది. వృద్ధాప్యం చివరి మజిలీ, వృద్ధాప్యం చివరి మజిలీ. మనిషి జీవన ప్రయాణంలో చివరి మజిలీ వృద్ధాప్యం. మనం కాదనుకున్నా కూడా కోరి వస్తుంది వృద్ధాప్యం. నువ్వు ఎక్కడైనా వృద్ధాప్యం రాకుండా కాపాడుకోవాలని ఎక్కడైనా దాగున్నా సరే, ఏ త్వరలో అయినా దాగున్నా సరే వృద్ధాప్యం రాక తప్పదు. నిన్ను అవధరించక తప్పదు, నిన్ను ఆవహించక తప్పదు. మనిషి జీవితం ఋతువులతో ముడిపడి ఉంటుంది. మనిషి జీవితం ఋతువులతో ముడిపడి ఉంటుంది. వసంత ఋతువులతో మొదలయ్యే కాలం శిశిరంతో ముగుస్తుంది. నీ జీవితం వసంత ఋతువుతో ప్రారంభమై శిశిరంతో ముగుస్తుంది. వసంతకాలం మన పుట్టుక అనుకుంటే శిశిరం వృద్ధాప్యం. అవును కదా? వసంతంలో ప్రకృతి ఆకుపచ్చగా రంగురంగుల పూలతో మురిపిస్తుంది, మనను ఉల్లాసభరితం చేస్తుంది. వసంతంలో ప్రకృతి ఆకుపచ్చగా రంగురంగుల పూలతో మురిపిస్తుంది, మనను మన మనసును ఉల్లాసభరితం చేస్తుంది. ఇక శిశిరానికి వచ్చేసరికి ఆకులు పండి ఎండి రాలి చెట్లు మోడులవుతాయి. అలాగే వృద్ధాప్యంలో మనిషి దేహం కూడా వడలి ఎండిన మోడవుతుంది. అయితే వృద్ధాప్య దశకు చేరుకున్నారంటే జీవితంలో వాళ్ళు ఎన్నెన్ని చూసి ఉంటారు, అయితే వృద్ధాప్య దశకు చేరుకున్నారంటే జీవితంలో వాళ్ళు ఎన్నెన్ని ఎదుర్కొని ఉంటారు, ఎన్నెన్ని చూసి ఉంటారు, ఎంత అనుభవం గడించి ఉంటారో ఒక్కసారి ఆలోచిస్తే తెలుస్తుంది. అందుకే వృద్ధుల్ని భారంగా కాకుండా గౌరవంగా చూడాలి. అది ఏమాత్రం ఈ రోజుల్లో జరగని పని. అందుకే వృద్ధుల్ని భారంగా కాకుండా గౌరవంగా చూడాలి. అది ఈనాడు జరగని పని. వారి అనుభవాన్ని యువతరం చూపుడు వేలుగా తీసుకొని ముందుకు నడవాలి. ఇది కూడా జరగని పనే కదా సుమా. అప్పుడు వాళ్ళ భవిష్యత్తు మహత్తరంగా ఉంటుంది. కానీ నేటి యువతకు ఈ విషయం తెలియదు కదా. కానీ దురదృష్టం ఏమంటే వృద్ధుల్ని గౌరవించడం అటుంచి అసలు లెక్కే చేయటం లేదు. ఇది వాస్తవం, ముమ్మాటికి ఇది వాస్తవం. కొందరైతే ముసలాళ్లను భరించలేక వృద్ధాశ్రమాల పాలు చేస్తున్నారు. ఇవాళ మనం చేసిందే రేపు మన పిల్లలు కూడా చేస్తారన్న ఆ పాటి జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఏతావాత వృద్ధాప్యం శాపంగా మారుతుంది. యవ్వనంలో హెల్త్ ఇన్సూరెన్స్ మానేసి ఆ డబ్బు పిల్లల కాలేజీ ఫీజు కట్టేస్తాం. అలాగే యవ్వనంలో ఉన్నప్పుడు మనకే జబ్బు వచ్చినా, మనకే ఖర్చు వచ్చినా, మనకు అన్నాన్ని కూడా మానుకొని తినటం, విలాసవంతమైన జీవితాన్ని మానుకొని పైసా పైసా కూడబెట్టి కొడుకు ఒక ఇల్లు కొనివ్వాలి భవిష్యత్తులో, కొడుకు ఏదైనా కొడుకు పేరు మీద పాలసీలు తీయాలి, ఫండ్స్ రైజ్ చేయాలని చెప్పి పిల్లల కాలేజీ ఫీజులు, పిల్లల చదువుల ఫీజు, ఇంకా పిల్లల అభివృద్ధి కోసం మనం ఖర్చు చేస్తూ ఉంటాం. మధ్య వయసులో సంపాదించింది ఖర్చు పెట్టి పిల్లల్ని విదేశాలకు పంపుతాం. నా కొడుకు అమెరికాలోనో ఇంకేదో దేశంలోనో ఉన్నాడనో, కూతురు ఆస్ట్రేలియాలోనో ఇంకేదో దేశంలో ఉన్నదనో గర్వంగా చెప్తూ నేను మాత్రం వృద్ధాశ్రమంలో ఉన్నాను అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాము. అంతా బాగానే ఉంటుంది. పిల్లలు విదేశాల్లో సెటిల్ అయిపోయి బాగుంటారు. మన వృద్ధాప్యంలో మాత్రం వాడు కనీసం చూడటానికి కూడా రారు. చనిపోయినా సరే చూడటానికి రారు. ఇప్పుడు మరీ ట్రంప్ పుణ్యమా అంటూ నాన్న ముఖ్యమా, చనిపోయిన అమ్మ ముఖ్యమా అంటే, నాకు నాన్న ముఖ్యం కాదు, చనిపోయిన అమ్మ ముఖ్యం కాదు, నా ఉద్యోగం నాకు ముఖ్యం, అమెరికాలో నేను చేసే నా ఉద్యోగం శాశ్వతం అని చెప్పి ఢంకాపదంగా మరీ కొట్టి చెప్తున్నారు ఈ రోజుల్లో పిల్లలు. ఈ రోజుల్లో తల్లిదండ్రులు అకస్మాత్తుగా ఇండియాలో ఉండి మరణిస్తే సంశయిస్తున్నారు, తటపటాయిస్తున్నారు. ముఖ్యంగా అమెరికా ఆ దేశాల్లో ఉన్నటువంటి పిల్లలు అక్కడ ఉద్యోగానికి సెలవు పెట్టి 15 రోజులు వస్తే ఉద్యోగం పోతుంది, తర్వాత దిక్కు మొక్కు ఉండదు. చాలా దారుణమైన పరిస్థితి ఇది, చాలా దారుణమైన పరిస్థితి, కాలేని పరిస్థితి అని చెప్తున్నారు. దాన్ని ఇంకా త్యాగబుద్ధితో, పెద్ద బుద్ధితో ఇక్కడ పేరెంట్స్ స్వీకరిస్తున్నారు. పోన్లే నాన్న, వీడియో కాల్ ద్వారా అమ్మ అంత్యక్రియలు, అమ్మ శవదహనం ఇవన్నీ కూడా చూపిస్తాను. పోన్లే నాన్న, నాన్న అంతిమ యాత్ర నీకు వీడియో ద్వారా మామయ్యలు చూపిస్తారు అని సర్దుకుంటున్నారు ఇక్కడ ఉన్నటువంటి ముసలి వాళ్ళు. నిజంగా అప్పుడప్పుడు సీజనల్గా వచ్చే సెల్ ఫోన్ కాల్స్తోనే సరిపెట్టుకోవాలి, తృప్తి పడాలి. కొడుకో కూతురో మనవడో గుర్తుకొచ్చి వాళ్ళతో మాట్లాడాలని ఫోన్ చేస్తే, అమ్మా సారీ అమ్మా, ఆఫీస్ పని బిజీ, అత్తయ్య గారు సారీ అండి, ఆఫీస్ పని బిజీ, మనవళ్ళ మనవరాళ్ళ లేరు, ట్యూషన్కి వెళ్ళారు, స్కూల్కి వెళ్ళారు అంటూ సమాధానాలు వచ్చేస్తూ ఉంటాయి సాధారణంగా. పుట్టిన కొత్తల్లో మరి నిజంగా పుట్టిన కొత్తల్లో పక్క మీద శిశువు నెలల తరబడి కదలకుండా ఎలా ఉంటుందో వృద్ధాప్యంలో తిరిగి అదే పరిస్థితి సంభవిస్తుంది. పుట్టిన కొత్తల్లో పక్క మీద శిశువు నెలల తరబడి కదలకుండా ఎలా ఉంటుందో ఈనాడు వృద్ధాప్యంలో ముసలి తల్లి లేదా ముసలి తండ్రి మంచానికి అతుక్కొని పోయి ధ్యానంలో, యోగంలో ఎవరికీ తెలియని అలౌకిక ఆనందాన్ని పొందుతూ వాళ్ళ లోకంలో వాళ్ళు విహరిస్తూ ఉంటారు, మృత్యువుని ఆహ్వానిస్తూ ఉంటారు. ఎప్పుడు మృత్యువు వస్తుందా, ఎప్పుడు ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళాలా అన్న ఆలోచనే, అన్న ధ్యాసే తప్ప తిండి మీద ధ్యాస ఉండదు, మమకారం ఉండదు, ఏమీ ఉండదు. తమ కళ్ళ ఎదుట జరిగే దుశ్చర్యలకు, తమ కళ్ళ ఎదుట జరిగేటువంటి సంఘటనలకు బాధపడిపోతూ ఉంటారు, తల్లడిల్లిపోతూ ఉంటారు. మరి అట్లాగే అయితే ఒకటే, చిన్నప్పుడు ఆలనా పాలనా చూసుకోవడానికి కన్నతల్లి ఉంటుంది. మరి వృద్ధాప్యంలో ఎవరూ ఉండరు కదా పాపం. అదృష్టం బాగుంటే అప్పుడప్పుడు వచ్చి పలకరించే కూతురు, తప్పదన్నట్లు సేవలు చేసే కోడలు తటస్థించవచ్చు, ఉండవచ్చు. అనాథాశ్రమంలో అయితే వాళ్ళు కూడా ఉండరు. అయితే ఇది అందరికీ జరుగుతుందని కాదు, కొందరు ఉంటారు అదృష్టవంతులు, తల్లిదండ్రుల్ని ప్రేమించే పిల్లలు ఉంటారు. చాలామంది వరకు వృద్ధాప్యంలో బెడ్ రిడన్గా ఉన్నటువంటి తల్లికి కానీ తండ్రికి కానీ సేవలు చేసేటువంటి కూతుళ్ళు ఉన్నారు, కొడుకులు ఉన్నారు. అపురూపంగా చూసుకునేటువంటి, మరి నిజంగా వాళ్ళ జన్మనిచ్చినటువంటి తమ తల్లికి తండ్రికి సేవ చేసుకునేటువంటి వాళ్ళు ఎందరో ఎందరో మనకి తటస్థపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కోటి దండాలు, శతకోటి దండాలు. అలాంటి వాళ్ళు తల్లిదండ్రులు వృద్ధులైన నెత్తిన పెట్టుకొని ఎంతో ప్రేమతో చూసుకుంటూ ఉంటారు. ప్రతి నిమిషం వాళ్ళకి చేసే ప్రతి సేవ దైవ సేవతో సమానంగా భావించి చేస్తూ ఉంటారు. నిజంగా బతుకంతా బుద్ధిబలం మీద ఆధారపడ్డ వారికి ముసలితనం కన్నా పెద్ద శిక్ష ఉండదేమో. అవును కదా, బతుకంతా బుద్ధిబలం మీద ఆధారపడ్డ వారికి ముసలితనం కన్నా పెద్ద శిక్ష ఉండదేమో. బాగా బతికిన మహామహులే ముసలితనం రాగానే దిగజారి హీనమైపోవటం చూస్తూనే ఉంటాం. ఎంత అందాల సౌందర్య రాశి అయినా, ఎంత అందాల సౌందర్య రాశి అయినా, నవ మన్మధుడైనా, కోటీశ్వరుడైనా, 10 కార్లు, 10 బిల్డింగులు, 10 అంతస్తులు, 10,000 ఎకరాలు, 10 కోట్ల ఆస్తులు ఏమున్నా సరే ఈ వృద్ధాప్యం ముందు బలాదురే. ఒంటరితనం వృద్ధాప్యం, బాధామయ జీవితం వృద్ధాప్యం. బాగా బతికిన మహామహులే ముసలితనం రాగానే దిగజారి హీనమైపోవటం మనం చూస్తూనే ఉంటాం. అలాంటి అవస్థను తలుచుకుంటేనే భయమేస్తుంది. భగవాన్, మనం ఏదైనా సరే దేవుణ్ణి ఒకటి మాత్రం కోరుకోవాలి, తప్పనిసరిగా కోరుకోవాలి.
అనాయాస మరణం, అనాయాస మరణం, సునాయాస మరణం. సునాయాసంగా ఎవరి చేత ఏ పనులు చేయించుకోకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఎవరు విసుక్కోకుండా మనం హాయిగా నిద్రలోనే శాశ్వత నిద్రలోకి జారుకోవాలని, ఎవరి చేత సేవలు చేయించుకోకుండా, ఆసుపత్రి పాలు కాకుండా, రోగాలు రొప్పులు కాకుండా, గొంతులో, నోటిలో, ముక్కులో గొట్టాలు పెట్టించుకొని అన్నాలు పెట్టించుకునే విధంగా కాకుండా, లేకపోతే వెంటిలేటర్ మీద బతకకుండా, కష్టాల పాలు అవ్వకుండా హాయిగా సుఖంగా పువ్వులా రాలిపోవాలని చెప్పి కోరుకోవాలి భగవంతుడిని. అది చాలా ముఖ్యం మనుషులకు. నిజంగా ముసలితనం అనే దురవస్థకి ఎవరికీ రాకూడదు. ఇందులో అందరినీ తప్పించు తండ్రి, సునాయాస మరణాన్నిచ్చి తప్పించు నాయనా అని దేవుణ్ణి వేడుకుందాం. వృద్ధాప్యం శాపం కాదు, ఓ వరం. ఏకాంతంలో సంగీతాన్ని వింటూ కాలక్షేపం చేయవచ్చు. ఏకాంతంలో ఆధ్యాత్మిక ప్రవచనాలు వింటూ కాలక్షేపం చేయొచ్చు. ఏకాంతంలో ధ్యానం చేయొచ్చు. ఏకాంతంలో దేవుడి నామస్మరణతోనే కాలాన్ని ముగించవచ్చు. ఏకాంతం మించినటువంటి ప్రశాంతత మరెక్కడా దొరకదు. ఓపిక, సదుపాయం ఉంటే పెరటి మొక్కల్ని పరిరక్షిస్తూ కాలం గడపచ్చు. ఓపిక అలాగే సదుపాయం ఉంటే ఇంట్లో గార్డెనింగ్ చేయొచ్చు. ఇంట్లో గ్రాస్ మీద నీళ్లు చల్లచ్చు ట్యూబ్ లైట్తో. అలాగే ట్యూబ్ తీసుకొని వాటర్ ట్యూబ్ నీళ్లు స్విమ్మింగ్ చేయొచ్చు. ఏదైనా చేయొచ్చు ఇంట్లో పనులు. విశాలమైన ఇల్లు ఉన్న వాళ్ళైతే వృద్ధాప్యం వస్తే తప్పనిసరిగా ప్రశాంతమైన జీవితాన్ని కోరుకోండి. చిన్నపిల్లలు ఉంటే కొద్దిసేపు వారికి ఇంట్రెస్ట్ ఉన్న టాపిక్స్, కబుర్లు చెప్పుకోవచ్చు, ఆడుకోవచ్చు. వాళ్ళని ఆత్మీయంగా దగ్గరకు తీసుకోండి. నాన్న బంగారు కొండ దగ్గర రారా అని పిలవండి, చేర్చుకోండి, హక్కున చేర్చుకోండి. ఏం చేసినా అఫెక్షన్ బ్యాంకులో ఆప్యాయతలని క్రెడిట్ చేసుకుంటూ మనం వెళ్ళాలి. ఎప్పుడైతే మనం మానసికంగా ఇలా ప్రిపేర్ అవుతామో మన వృద్ధాప్యాన్ని ఓ 10 సంవత్సరాల పాటు వాయిదా వేయచ్చు.
వృద్ధాప్యం వచ్చింది కదా అని ఓపిక ఉన్నప్పుడు, వృద్ధాప్యంలో ఓపిక ఉన్నప్పుడు, కాలు సక్రమంగా ఉన్నప్పుడు కాలు చేయి యాత్రలకు వెళ్ళండి, తీర్థయాత్రలకు వెళ్ళండి, దగ్గరున్న క్షేత్రాలకు వెళ్ళండి, దర్శనాలు చేసుకోండి. మీకు డబ్బు ఉంటే గనక దానం చెయ్యండి, దానం చెయ్యండి. అలాగే దివ్యాంగులకు, మెంటల్లీ రిటార్డెడ్ పీపుల్ కోసం ఒక కూలర్ కొనండి, లేకపోతే వాళ్ళ కోసం సదుపాయాలు కల్పించండి, అన్నదానం చేయండి, వితరణలు చేయండి. అంతే తప్ప ఆస్తి మీ వెంట రాదు. దాచుకున్నది దాచుకున్నట్టే దోచుకుంటారు ఈ తోటి ఉన్నటువంటి వాళ్ళు. నీకు అప్పటిదాకా అంగరక్షకులుగా, నీ ఆరోగ్య పరిరక్షకులుగా ఉన్నవాళ్ళు నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నీ ఆస్తుల కోసం తగాదాలు పడతారు, కొట్టుకుంటారు కూడా. జాగ్రత్త సుమా. నీ మీద ప్రేమ కాదు, నీ ఆస్తి మీద ప్రేమ. మనసులో నువ్వు ఎప్పుడు వెళ్ళిపోతావా అని చెప్పి ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు సుమా. నీ మీద ప్రేమ కాదు అది, నీ ఆస్తి మీద, నీ అంతస్తుల మీద ప్రేమ. గుర్తుంచుకో మేస్తమా. ఎప్పుడైతే మనం మానసికంగా ఇలా ప్రిపేర్ అవుతామో మన వృద్ధాప్యాన్ని ఓ 10 సంవత్సరాలు వాయిదా వేసుకోవచ్చు. సో ఇప్పటికే సీనియర్ సిటిజన్స్ అయిన వారు, భవిష్యత్తులో సీనియర్ సిటిజన్స్ కాబోయేవారు జీవితం మనల్ని ఎలా నడిపిస్తే అలా నడవాలి. అందరూ ఆ దరికి చేరేవారే, కొంత ముందు కొంత వెనుక, అంతే. ఒక్కొక్క వృద్ధుని అనుభవం ఒక్కో జీవితకాలం, వాళ్ళ నుండి మనం ఎంతో నేర్చుకోవచ్చు. యువత డబ్బులు పెట్టినా కొనలేని అనుభవాల సారమే వృద్ధాప్యం. వృద్ధాప్యం తప్పదు మిత్రమా. వృద్ధాప్యం వచ్చిందంటే మనం మజిలీ ఇక్కడి నుంచి పై లోకాలకు కట్టాల్సిందే, తప్పదు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.